Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేమైతే బాగున్నాము. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే చూడండి, ఈ బ్లాక్ బ్లౌజ్కి అయితే హ్యాండ్స్ అన్నది ఇలాగ గోల్డ్ క్లాత్ తోటి అయితే ఇచ్చాడండి. గోల్డ్ షేడ్ తోటి అయితే వచ్చినాయి. శారీస్కి కూడా అలాగే వచ్చిందండి. శారీ అయితే లాస్ట్లో చూపిస్తాను. ఈ బ్లౌజ్కి అయితే పైపింగ్ థ్రెడ్ని మనం ఇలా గోల్డ్ క్లాత్ తోటి అయితే వేసుకుంటున్నామండి. ఈ పైపింగ్ని ఒక అంగుళం క్లాత్ తోటి అయితే తీసుకుని ఇది ఏ విధంగా పైపింగ్ థ్రెడ్ అనేది వేయాలో నేను ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. వీడియో కానీ ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్లే ఒక్క పది మందికి మనకి వీడియో వెళ్ళే అవకాశం అయితే ఉందండి. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇంకా ఇలాగ ఒక అంగుళం ఎడల్పులో, అంగుళం కాదండి, ఇంకా నేను అంగుళంన్నర ఎడల్పులో అయితే తీస్తున్నాను క్లాత్ని. చూడండి ఇట్లా ఇంకో పీస్ కూడా కట్ చేస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా మనం క్రాస్గా అనేది కటింగ్ చేసుకున్న తర్వాత ఇలా అటాచ్ చేసుకోవాలండి. ఇలా సమానంగా ఉండేలాగా చూసుకుని ఇంకొకటి ఇలాగ అటాచ్ చేసుకోవాలి. ఇది క్లాత్ని డబుల్ ఫోల్డ్ మీద అయితే చేస్తానండి. చాలా వెరీ సింపుల్ అయితే నేను ఈ పైపింగ్ థ్రెడ్ అనేది వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలాగ డబుల్ ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డ్ చేసేసుకుని దీనిపైనుంచి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే అంతే మొత్తం. ఇదిగోండి మొత్తం ఇలాగ డబల్ ఫోల్డ్ మీద స్టిచ్ చేసుకుంటూ వచ్చాను. ఈ చివరి అంచులు అనేది సమానంగా ఉండేలాగా కట్ చేసుకోండి. ఎగుడు దిగుడు ఎక్కువ తక్కువ లేకుండా ఇంకలాగా కట్ చేసుకుంటే మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత లోపల మడిచేటప్పుడు సమానంగా ఉంటాయండి. ఇంకా పీసులు అనేది పైకి రాకుండా ఉంటాయి. మనకు చూడడానికి కూడా మంచి లుక్గా ఫినిషింగ్ అనేది బాగా నీట్గా చాలా బాగా వస్తుందండి. బిగినర్స్లో ఉన్న వాళ్ళైనా సరే చాలా నీట్గా వేయగలుగుతారు. వీడియో చూస్తే కనుక మీకు నచ్చినట్లయితే కనుక మన వీడియోని ఫాలో అయిన ప్రతి ఒక్కరు సబ్స్క్రైబర్కి అలాగే ప్రతి ఒక్క మన ఫాలోవర్లకి చెప్తున్నానండి. ప్లీజ్ అండి, మన ఛానల్ అయితే లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబర్ చేసుకుని వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఇలా కట్ చేసుకుని ఇదిగోండి ఫ్రెండ్స్, స్టార్టింగే ఏ విధంగా వేస్తానో చూడండి. ఫస్ట్ గంట మనం ఏదైనా సరే హుక్స్ పట్టే వైపు నుంచి అయితే వేసుకోవాలండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసేసి దీనిపైనుంచి, ఇది ఇన్విజిబుల్ పైపింగ్ గోట్ అయితే కాదండి, ఇది ఖర్చు అన్నది కనిపిస్తుంది లోపలికి మడిచి స్టిచ్చింగ్ చేసినప్పుడు. ఇన్విజిబుల్ దానికైతే ఖర్చు కనపడకుండా వేసుకునే దాన్ని ఇన్విజిబుల్ స్టిచ్చింగ్ అంటారండి. ఇక్కడ నుంచి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టి స్టిచ్ చేసుకుంటూ వస్తాను. ఇది క్రాసే కాబట్టి మనం ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోనైతే ఇలా స్టిచ్ చేసుకుంటూ రావాలండి.
ఇలాగ మొత్తం బ్లౌజ్ అంతా చుట్టూ తిరిగి వేసుకుంటూ వచ్చేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ చివరి వరకు కూడాను బ్లౌజ్ స్టార్టింగ్ దగ్గర నుంచి ఉక్స్ పట్టి దగ్గర నుంచి స్టార్టింగ్ దగ్గర నుంచి ఇలా కాజా పట్టి వరకు ఈ చివరి దాకా సేమ్ ఒకే మార్జిన్లో ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వచ్చానండి. ఇక్కడ కూడా ఇంతే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా పెట్టుకుని కట్ చేసుకుందాం. చూడండి, అంతేనండి. ఎగస్ట్రా ఉన్నదైతే తీసేద్దాము. ఇప్పుడు ఇలాగా ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన దాన్ని చుట్టూరు బ్లౌజ్ని ఇలా వేసుకుని ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ని ఇందులో పెట్టుకుని స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ రావాలండి. చూసారు కదా, ఇలా చూడండి, ఇదైతే బాగా సన్నగా ఉన్న థ్రెడ్. ఇది అంటే సైజులు ఉంటాయి కదా, చెప్తారు చాలామంది. ఆ సైజులు అయితే ఇది సెకండ్ నెంబర్ అండి. ఇది దీని మీద ఇంకా సన్నగా ఉన్నది ఉంటుంది, దీని మీద ఇంకా లావు ఉన్నది ఉంటుంది. ఇది సెకండ్ అండి నెంబర్ అయితే. దీని లోపల నుంచి మనం ఇప్పుడు దీన్ని లోపల నుంచి చూడండి ఇక్కడ పెట్టేసుకుని పైనుంచే ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది మార్జిన్లో నేను స్టిచ్ చేసుకుంటూ వచ్చాను కదా. చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం మీరు కుట్టినా కానీ ఈ వీడియో చూస్తే మీరు చాలా సింపుల్గా కుట్టేయచ్చు, అసలు కష్టం అనిపించదండి. ఇదిగోండి, ఇలా పెట్టేసి లోపలికి ఇలా మడిచి మనం ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా మడిచి ఈ లోపలికి ఇలా తిప్పేయండి. తిప్పేసుకుని దీని పక్క నుంచి చక్కగా స్టిచ్ చేసుకుంటారండి. చూసారు కదా, ఈ లోపల ఈ క్లా ఈ దారాన్ని థ్రెడ్ని పట్టుకుని ఈ లోపలికి ఇలా పెట్టేసి దీని థ్రెడ్ మీద నుంచి మనం ఎక్కించిన క్లాత్ని ఇలా పట్టేసి స్టిచ్ చేసుకురావాలి. అప్పుడు సన్నగా పైపింగ్ గోట్ అనేది నీట్గా నిదానంగా వేసుకుంటే చాలా పర్ఫెక్ట్ లుక్లో వస్తుందండి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, ఇలాగా ఇలాగ మనం థ్రెడ్ పట్టుకుని ఈ థ్రెడ్ తోటి ఈ క్లాత్ కింద నుంచి ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని థ్రెడ్ కిందకి ఇలా మడవండి. ఇలా మడిచినప్పుడు సన్నగా ఇక్కడ గోట అనేది కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, మీకు జూమ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, బాగా దగ్గరకు పెట్టాను వీడియో అనేది. ఇలా మనకి నేను చూసారు కదా మీరు, నేను ఈ పాదాన్ని కూడా మార్చలేదండి, సింగిల్ పాదం అనేది పెట్టలా. చూసారు కదా, ఇక్కడ డబల్ పాదం రెండు పళ్ళు కనిపిస్తున్నాయి కదా, పాదానికి రెండు కొమ్ములు కనపడుతున్నాయి. ఇదిగోండి, నేను సింగిల్ పాదం పెట్టలేదు. పైపింగ్ థ్రెడ్కి చాలామంది సింగిల్ పాదంతో వన్ సైడ్ పాదం కానీ పెట్టుకుని స్టిచ్చింగ్ చేస్తారండి. ఈ క్లాత్ మళ్ళీ చూపిస్తున్నాను. చాలామంది ఇబ్బంది పడుతున్నారండి పైపింగ్ థ్రెడ్ వేసుకోవడానికి, బాగా వేసుకోకుండా ఒక్కోసారిన పోగొట్టేస్తున్నారు బ్లౌజ్ని. ఈ బ్ల ఈ పైపింగ్ థ్రెడ్ అనేది ఇలా పట్టుకోండి, ఈ క్లాత్ కింద నుంచి ఇంక ఇలా పెట్టండి. పెట్టి ఈ క్లాత్ని ఏం చేస్తారంటే ఇంక ఇలా మడవండి. ఇలా మడిచినప్పుడు ఏమైందంటే ఈ పైనుంచి మనకి ఇలా సన్న గోట్లా పడుద్ది నీట్గా. చూసారు కదా, చాలా ఈజీ, చాలా సింపుల్. కొత్తగా నేర్చుకున్న వాళ్ళైనా సరే చాలా సింపుల్గా స్టిచ్చింగ్ చేసేయచ్చండి. ఈ వీడియో చూస్తే కనుక, వీడియో చూసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీకు నచ్చింది అనుకుంటే కనుక ప్లీజ్ అండి, ఒక సబ్స్క్రైబర్లు అయితే అడిగింది మనల్ని, మీరు పైపింగ్ థ్రెడ్ కూడా ఏది చూపించండి, మీ బ్లౌజ్ స్టిచ్చింగ్లైనా కటింగ్లైనా చాలా బాగుంటున్నాయి, నేను చూస్తున్నానని ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ అనేది పెట్టిందండి. ఆ కామెంట్లో పెట్టిన సిస్టర్కి అయితే చెప్తున్నాను, ప్లీజ్ అండి సిస్టర్ గారు, మీరు ఈ వీడియోని చూడండి, ఖచ్చితంగా తప్పనిసరిగా మీరు వేసుకుని చూపిస్తారు నాకు, చెప్పండి మీరు వేసుకున్నప్పుడు కూడా. చాలా ఈజీ పద్ధతిలోనైతే ఈ పైపింగ్ థ్రెడ్ అనేది వేసుకునే విధానం అయితే చూపిస్తున్నాను అనుకుంటున్నానండి. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మొత్తం ఇంతే, ఇంకా మీరు లాగొద్దు, ఎక్కడ కూడా లాగొద్దు, లాక్కుండా నిదానంగా ఇలా పెట్టేయండి. ఇలా పెట్టేసి చక్కగా నీట్గా నిదానంగా ఇలా వన్ సైడ్ పాదం అనేది లేకపోయినా కానీ మనకి ఇంత బాగా నీట్గా ఫినిషింగ్ అనేది వస్తుందంటే ఒకసారి అర్థం చేసుకోండి. మనకి చేతిలో పనుడతనం అన్నది ఉంటే మనకు వన్ సైడ్ పాదంతో కూడా పని ఏమి ఉండదండి. చూసారు కదా ఎంత నీట్గా వస్తుందో, చాలా పర్ఫెక్ట్గా అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఇంతే. ఇంకా చుట్టూ తీరగా కూడా blouse front part back part మొత్తం ఇంతేనండి. పైపింగ్ కోట్ అనేది ఒకసారి లావుగా ఒకసారి సన్నగా అనేది రాకూడదు. చాలా నీట్గా వస్తుంది చూడండి, అసలు చాలా మంచిగా అనిపించింది నాకు కూడా, చాలా బాగా నచ్చిందండి. ఇన్ని బ్లౌజులు స్టిచ్చింగ్ చేసినా సరే పైపింగ్ కోట్ ఏ విధంగా వేసినా సరే నాకు నచ్చిద్ది. నేను బ్లౌజులు స్టిచ్ చేసుకున్నప్పుడు నా బ్లౌజ్ కూడా ఇలా వేసుకుందాం అని చెప్పి చాలాసార్లు అనుకుంటాను. అంటే నేనే వేసుకుంటాను, బాగా వేసుకుంటాను. నాకు ఎవరికైనా వేసిందే నచ్చిద్ది, నాకు వేసుకున్న దానికన్నా. వాళ్ళకి ఎవరికైనా కస్టమర్స్ బ్లౌజులు వేసినప్పుడే బాగుండు, నాకు ఇలా వేసుకుంటే చాలా నచ్చిద్ది అయ్యో అనిపిస్తుంది. సేమ్ వేసుకున్నా సరే నా బ్లౌజులు నాకు నచ్చినట్టు అనిపిస్తుంది. కస్టమర్స్ బ్లౌజులు మాత్రం మాత్రానికి చాలా నచ్చుతాయి నాకు, ఎందుకో తెలియదండి. ఇలాగా మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఈ చివరి వరకు ఇలా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసాను. ఇంక ఇప్పుడు మనకి దారం ఈ థ్రెడ్ ఎంత అవసరం అంతవరకు ఉంచేసుకుని తీసేసి దీని పక్క నుంచి ఇది కూడా ఇంతేనండి, సేమ్ ఇలా పెట్టేసి చూడండి. ఈ క్లాత్ని ఎక్స్ట్రా పెట్టిన క్లాత్ని లోపలికి ఇలా మడిచేసి ఈ ఎక్కువ ఉన్నది ఇంక ఇలా తిప్పేసుకోవాలి. తిప్పేసుకుని చక్కగా స్టిచ్ చేసుకుంటూ రావాలి చివరి వరకు.
ఇంకా ఇంతేనండి. ఎంత నీట్గా పర్ఫెక్ట్గా ఉన్నది ఉందో మీరే చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో. ఇంకా లోపల దీని పక్క నుంచి ఇలాగా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోను ఒక్క స్టిచ్ అనేది ఇలా వేసుకుంటూ వస్తే దీని కుట్లకి అద్దరిపోద్దండి బ్లౌజ్ అన్నది. అంత నీట్గా పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అన్నది నీట్గా రావాలండి. అసలు నిజంగాను మేము ఇళ్లల్లోనూ లోపల కుట్టే బ్లౌజులకైనా సరే చాలామంది బ్లౌజులు బాగా నచ్చితే కనుక మనం అన్నా కాడికి డబ్బులు అనేది వచ్చేస్తాయండి. ఇంక ఇవే బ్లౌజులు మేము ఎక్కడైనా రోడ్డు పైన రోడ్డు పైన బయట షాపులు పెట్టుకుని స్టిచ్చింగ్ అనేది చేస్తే నిజంగా చాలా అసలు మేము ఇలా చేసే పనికి చాలా అంటే చాలా కష్టాన్ని గుర్తించి అయితే మనకి డబ్బులు అనేది వస్తాయండి. సైడు దీని పక్క నుంచి కూడా ఒక స్టిచ్ అన్నది నీట్గా ఇలా వేసుకుంటూ వచ్చేస్తే చూడండి కింద పడుతుందో లేదన్నది చూసుకోవాలి. చూస్తారు కదా, ఇలా నీట్గా మొత్తం వేసేసిన తర్వాత బ్లౌజ్ మొత్తం తిప్పేసి చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఇలాగా మనకు కోణం అనేది తిరగాలి. ఈ మూలలో కార్నర్లు తిరిగే కాడ చక్కగా ఇలా పట్టుకుని మనం వంపు తిప్పుకోవాలండి. ఈ వంపు తిప్పే కాడే ఉంటుంది. ఈ వంపు కానీ తిప్పకపోతే బ్లౌజ్ అన్నది స్టిచ్చింగ్ అనేది నీట్గా పర్ఫెక్ట్గా అన్నది అనిపించదు. ఈ వంపు తిరిగే కాడ కూడాను మనం వెనకాల బ్లౌజ్ నెక్ వంపు అంటే ఇదిగండి, ఈ నెక్ ఈ మూలలు తిరిగే కాడ ఇక్కడ ఇటు సైడ్ ఇటు సైడ్ ఈ ఏళ్ళు నేను రెండేళ్ళు చూపిస్తున్నాను కదా, అటు సైడ్ అటు సైడు నేను తిప్పేటప్పుడు కూడా ఈ క్లాత్ని ఎలా తిప్పుకోవాలండి, మన హ్యాండ్ తోటే మనం దాన్ని అదుముకోవాలి. ఇలాగా నేను వెనకాల ఒక చేయి పెట్టాను, ముందు ఒక చేయి పెట్టి చూడండి క్లాత్ అన్నది ఎలా తిప్పుతున్నాను అనేది తెలిసిద్ది. అంతే మొత్తం కూడా చాలా నీట్గా పర్ఫెక్ట్గా చాలా బాగా వచ్చిందండి బ్లౌజ్ అన్నది. ఇంతే మొత్తం చూడండి ఫ్రెండ్స్, మనకి బ్యాక్ ఇగో ఇలాగోండి చూడండి ఎంత నీట్గా అనేది వచ్చిందో. మనకి రివర్స్ కూడా ఎచ్చి చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ కూడాను అసలు ఎక్కడ మనకి క్లాత్లోను నీట్గా రాకపోవడం, ఫినిషింగ్ లేకపోవడం మనకి ఏం ఉండదండి. బ్లౌజ్ అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా లుక్లోనైతే వస్తుంది బ్లౌజ్ అనేది. చూడండి, మీకు నచ్చితే కనుక ఒక లైక్ అనేది ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్. చూడండి ఫ్రెండ్స్, ఫినిషింగ్ అనేది చాలా నీట్గా పర్ఫెక్ట్గా అనేది వచ్చిందండి. బ్లౌజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. అసలు కోటింగ్ ఇలా కూడా చక్కగా నీట్గా సింపుల్గా ఒక పది నిమిషాల్లోనూ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు అని అయితే నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీరు కూడా నేర్చుకుని ఇంక ఈ విధంగా అయితే మీరు కూడాను చక్కగా ఇలాగా స్టిచ్చింగ్ అనేది చేసుకుని మంచి మంచి బ్లౌజులకి ఇలా గోట్లు అనేది వేసుకోండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి అలాగే సబ్స్క్రైబర్ చేసుకోండి. Thanks for watching. Bye bye అండి.